ఇంట్లో పసిపిల్లలు ఉంటే వారికి ఎక్కువగా దిష్టి తగులుతుంది. అసలు దిష్టి అంటే ఏంటి? పిల్లలకు దిష్టి ఎందుకు తీయాలి? తీసేటప్పుడు ఎటువంటి పద్ధతులు పాటించాలి? పురాణాలు ఏం చెబుతున్నాయి? సిద్ధాంతుల వివరణ ఏమిటో తెలుసుకుందాం. ఇంట్లో పిల్లలు అదే పనిగా ఏడుస్తూ ఉంటే వారికి దిష్టి తగిలిందని అంటూ ఉంటారు. ఇతరులు మన సంతోషం చూసి అసూయ పడటాన్ని కూడా దిష్టి అంటారు. దీనివల్ల ఈర్ష్య, అసూయ భావాలతో ఆరాధన భావం లేదా ప్రేమ భావంతో భావోద్వేగానికి గురైనప్పుడు మనకు ఇబ్బంది కలుగుతుందని పండితులు చెబుతున్నారు. పిల్లలకు దిష్టి తీయడం చాలా ఇళ్లలో నిత్యం జరుగుతూనే ఉంటుంది. అందులోనూ పసిపిల్లలకు ఖచ్చితంగా రోజు దిష్టి తీయాలంటున్నారు మన పెద్దవారు. దిష్టి తీయడానికి కొన్ని నియమాలు ఉన్నాయనే విషయం చాలా మందికి తెలియదు. అన్నం తిన్న తర్వాత దిష్టి తీస్తే దాని ప్రయోజనం ఉండదని చెబుతారు. చిన్నపిల్లలకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరిగింటి చిన్నపిల్లలు ఎవరు ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితిలోనూ దిష్టి తీయకూడదు. కర్పూరంతో దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పెద్దలు సూచిస్తున్నారు. చంటి పిల్లలకు సాధారణంగా కాటుకతో బుగ్గపై చుక్క పెడతారు. అది దాదాపు రూపాయి బిళ్ళ సైజులో పెడతారు. ఇలా పెట్టడం వల్ల కంటి దృష్టి లోపాలు తగ్గుతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. పిల్లలకు నరదిష్టి తగిలితే అన్నం తినకుండా ఏడుస్తూ ఉంటారు. అలాంటి సమయంలో రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. ఆ తర్వాత ఆ ఉప్పును రోడ్డు కూడలిలో పడేయాలని చెబుతుంటారు. కానీ ఇలా పడేస్తే దాని దాటిన వారికి కొన్ని అనర్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా రోడ్డు మీద పడేయకుండా దగ్గరలో ఉన్న నీళ్ల కుంటలో గాని, చెరువులో గాని లేదా ఏదైనా చెట్టు మొదట్లో గాని వేయాలి. గేదెలు పాలు ఇవ్వకపోయినా కానీ ఉప్పుతో దిష్టి తీస్తారు. సాధారణంగా పిల్లలు అప్పుడప్పుడు కింద పడుతూ ఉంటారు. ఆ సమయంలో వారు దడుచుకుంటారు. ఆ సమయంలో కర్పూరంతో దిష్టి తీయాలి. ఒక పళ్ళెంలో కర్పూరాన్ని వెలిగించి తల నుంచి పాదాల వరకు క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు తిప్పి పక్కన పడేయాలి. కర్పూరం కరిగినట్లు భయం, బెరుకు కూడా కరిగిపోతుందని విశ్వసిస్తారు. ఆ తర్వాత పిల్లలు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని బట్టలు మార్చుకోవాలి. ఇలా సూర్యాస్తమం అయిన తర్వాత రాత్రి వేళల్లో దిష్టి తీయాలి. సాధారణంగా చంటి పిల్లలు కేరింతలు కొడుతూ ఉంటారు. వారి నవ్వు చాలా అందంగా ఉంటుంది. ముఖ వచ్చస్సు విషయంలో చెప్పనక్కర్లేదు. లేత ముఖం ఎంతో అందంగా ఉంటుంది. కొంతమంది చూపు పడితే వెంటనే దిష్టి తగులుతుంది. ప్రతిరోజు ఒకే సమయంలో జ్వరం తగులుతుంది. మందులు వాడితే తగ్గుతుంది. మరలా ఆ తర్వాత రోజు అదే సమయానికి జ్వరం తగులుతుంది. అలా వస్తూ ఉంటే 5 ఏళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి 2 ముద్దలు కలిపి ఒక దానిలో కుంకుమ, మరో దానిలో పసుపు కలిపి దీనిని ఎర్ర అన్నం, పచ్చన్నం అంటారు. ఆ తర్వాత 2 గ్లాసుల్లో నీళ్లు తీసుకొని ఒక దానిలో పసుపు, మరో దానిలో కుంకుమ వేయాలి. చిన్న సైజు బొగ్గు కూడా ఉంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 3 సార్లు తిప్పి దూరంగా ఏదేని చెట్టు మొదట్లో వెయ్యాలి. రాతి ఉప్పును ఒక చెంచాడు చొప్పున ఎడం చేతి గుప్పట్లో తీసుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచిపెట్టుకుపోవాలని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పాలి. చేతిలో ఉన్న ఉప్పును పక్కన ఒక ప్లేట్లో పెట్టి మరో 2 సార్లు చేసి నీటితో బిడ్డ కళ్ళను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవరు తొక్కని చోట పడేయాలి. ఈ విధంగా రోజు చేస్తే మంచిది. ఇక దిష్టి తగిలిన వారికి ఉప్పు, మిరపకాయలు వంటివి తల మీదుగా చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసవించిన విద్యుత్ కిరణాలను వలయాన్ని సృష్టిస్తూ విచ్ఛిన్నం చేయడం అన్నమాట. అలాంటి పరిస్థితిలో రేణుకాదేవిని స్మరించుకోవాలి. రేణుకాదేవి నామాలను స్మరించడం వలన ఆమె స్తోత్రాలు చదువుకోవడం మూలంగా దిష్టి ప్రభావం నుంచి వెంటనే బయటపడవచ్చు అని అంటారు. పసిపిల్లల్ని చీకటి పడిన తర్వాత మిట్ట మధ్యాహ్నం సమయంలోనూ పిల్లలను బయట తిప్పకూడదు. ఇంటికి దిష్టి తీసి గుమ్మడికాయ పగలగొడతారు. కొంతమంది భోజనం చేసేటప్పుడు ప్లేట్ చుట్టూ ఒక ముద్ద దిష్టి తీసి కాకికి పెడతారు. పితృదేవతలను భగవంతుణ్ణి తలుచుకొని వారి కోసం ఒక ముద్ద పక్కన పెడతారు. నుదుట బొట్టు పెట్టుకోవడం, నల్ల మొలతాడు కట్టుకోవడం, మెడలో ఆంజనేయ స్వామి, ఇతర దేవతామూర్తుల ప్రతిమలను కట్టడం, కొత్త దుస్తులు ధరించబోయే ముందు అందులో నుంచి ఒక దారం పోగు తీసి నిప్పులో పడేయడం లేదా ఆ వస్త్రం మూల కాటుకతో చుక్క పెట్టడం, తినే ఆహార పదార్థాన్ని 7 సార్లు దిగదుడిచి దానిని కుక్కకు లేదా ఆవుకు తినిపించడం కూడా దిష్టి తీసే విధానాలు. కొంతమంది ఆంజనేయ స్వామిని ఉపాసించడం, ఈశ్వర ఆరాధన, వీరభద్రుడు, కాలభైరవుడు, కాళీమాత, గౌరీదేవి తదితర దేవతలను ఆరాధించడం, సంధ్యా సమయంలో దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం, సాంబ్రాణి ధూపం వేయడం కూడా దిష్టి తీయడంలో ఒక భాగమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.